అందరికీ నమస్కారం. Welcome back to my channel. దక్షిణాయన పుణ్యకాలం వెళ్తూ ఉత్తరాయణ కాలం వస్తూ ఉండగా మధ్యలో వచ్చే మాసమే ధనుర్మాసం. ఈ ధనుర్మాసం వచ్చిందంటే ప్రతి వైష్ణవాలయంలో కనిపించేది క్రీస్తు శకం 8వ శతాబ్దంలో 12 మంది ఆళ్వారుల్లో ఒకే ఒక్క రంగనాథుని భక్తురాలు తల్లి గోదాదేవే. వినిపించేది తిరుప్పావై 30 పాసురాలే. మానవకాంతగా జన్మించి మహావిష్ణువు మాత్రమే మనువాడుతానని, తను చేసుకోబోయేది మనిషి కాదు విగ్రహమని అందరూ చెప్తున్నా, భక్తికి లింగభేదం లేదని చెప్పిన అచంచలమైన ప్రేమకు ప్రతిరూపం ఆ ఆండాళ్ళమ్మ గోదాదేవే. అందరూ అమ్మవారిలా కాకుండా ఈ తల్లికి ప్రత్యేకంగా భుజం పైన కానీ చేతిపైన కానీ రామచిలుక ఒకటి ఉంటుంది. దాని రహస్యం మీకు తెలుసా? అసలు గోదాదేవి విష్ణుచిత్తుల వారికే ఎందుకు జన్మించింది? తల్లి పూర్వజన్మ రహస్యం ఏంటి? సంక్రాంతి ముందు రోజు అయిన భోగి రోజునే గోదారంగనాయకుల వివాహం ఎందుకు చేస్తారు? ధనుర్మాసానికి గోదాదేవికి ఉన్న రహస్యం ఏంటి? తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే వీడియో పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో గోదాదేవి వీడియో చూసే ఉంటారు. ఒక్కసారి ఈ వీడియోని చివరిదాకా చూడండి. పెళ్లి కాలేదని బాధపడుతున్న వారు, వివాహంలో ఆటంకాలు ఎదుర్కొంటున్న వారు భక్తి శ్రద్ధలతో శ్రీ గోదారంగనాథుల కళ్యాణం చూస్తే పెళ్లి కాని వారికి కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య అపార్థాలు ఉంటే తొలగిపోయి అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుంది. ఇప్పుడు ధనుర్మాస ప్రాధాన్యత చూద్దాం. లక్ష్మీదేవి అంశతో తులసీవనంలో విష్ణు చిత్తులకి లభించిన గోదాదేవి విల్లిపుత్తూరు నుండి శ్రీరంగానికి వచ్చిన తల్లి ఆండాలమ్మ. పెళ్లి కూతురుగా ఆలయంలో ప్రవేశించిన గోదాదేవి వివాహం అనంతరం అందరూ చూస్తుండగా ఆ రంగనాథుల్లో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగినాడే జరిగింది. అందుకే ఈ మాసానికి అంత ప్రాధాన్యత. అప్పటి నుండి ఇప్పటికీ ఆ ఆచారం కొనసాగుతూనే ఉంది. రామచిలుక రహస్యం చూద్దాం. స్వామివారితో పాటు అమ్మవారు కూడా ప్రత్యేక పూజలు అందుకుంటూ ఉంటుంది. వివిధ రకాల పూలమాలికలతో ఆభరణాలతో అలంకరించబడిన అమ్మవారు ప్రసన్న వదనంతో దర్శనమిస్తూ భక్తులు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ తల్లి భుజంపై గాని చేతిలో గాని ఒక రామచిలుక దర్శనమిస్తుంది. అమ్మవారు సందేశాన్ని ఈ చిలుక ద్వారా స్వామికి పంపించేవారట. దీన్నే అమ్మవారి దూత అని అంటారు. శ్రీవిల్లిపుత్తూరులో వంశపారంపర్యంగా ఒక కుటుంబం ఈ చిలుకలను తయారు చేస్తూ ఉంది.
అమ్మవారి ఆలయాన్ని సందర్శించినట్లయితే ఈ రామచిలుక తయారీ విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటారట. సగ్గుబియ్యం ఆకుతో చిలుకను తయారు చేసి దానిమ్మ మొగ్గను దాని ముక్కుగా అమర్చుతారట. నిజంగా రామచిలుకే అమ్మవారి భుజంపై వాలిందా అన్నంత సహజంగా కనిపిస్తుంది ఈ చిలుక. ప్రతి నిత్యం ఇలా చిలుకను తయారు చేసి అమ్మవారి ఉత్సవమూర్తి భుజంపై అలంకరిస్తూ ఉంటారు. ఈ చిలుకను గరుడ సేవలో శ్రీవారికి బ్రహ్మోత్సవాల్లో తిరుపతికి పంపిస్తారు. రంగనాథ స్వామి కోసం ఉభయ కావేరుల ద్వీపానికి పంపిస్తూ ఉంటారు. ఇలా కొలువుదీరిన అమ్మవారిని పూజించటం వల్ల ధర్మబద్ధమైన కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఆండాళ్ తల్లి అపర జానకి మాతను గుర్తు చేస్తుంది. జనక మహారాజు యజ్ఞశాల నిమిత్తము భూమిని దున్నుచుండగా దొరికింది సీతమ్మ. ఆండాళ్ తల్లి కూడా తులసీవనం నిమిత్తము విష్ణు చిత్తులు దున్నుచుండగా భూమిలోనే దొరికింది. ఇద్దరూ అయోనిజులే. సీత లేని రామాలయం ఉండదు, గోదాదేవి లేని వైష్ణవాలయము ఉండదు. సీతమ్మ శ్రీరాముని వివాహమాడింది. అలాగే ఆండాళమ్మ శ్రీరంగనాథుని వివాహమాడింది. పురుషోత్తమ క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన పూరిలో వసంతాచార్యులనే భక్తాగ్రేసుడు ఉండేవాడు. జగన్నాథుని ఆలయంలో ప్రథమ అర్చకుడుగా సేవలందించేవాడు. ఎక్కడా లేని విధంగా దైవం పక్కన శ్రీలక్ష్మి లేకపోవడం ఆయనకు వెల్తిగా ఉండేది. శ్రీకృష్ణ అవతారంలోని సుభద్ర ఎందుకు వెలిసిందో అనే అనుమానం ఆయనకు వేధిస్తూ ఉండేది. ఒక పర్యాయం అదే ప్రశ్నకు సమాధానాన్ని వివరించమని ఆయన తన తండ్రిని కోరాడు. శ్రీకృష్ణ అవతారం సందర్భంగా ఆ అవతార పురుషుని అసమాన సౌందర్యం చెల్లెలు సుభద్రను సమ్మోహనపరిచిందని, అందుకే స్వయంభూ అయిన పూరీక్షేత్ర జగన్నాథుడు సుభద్రకు తన పక్కన ఈ క్షేత్రంలో చోటు కల్పించాడని తండ్రి వివరించాడు. ఈ వివరణతో సంతృప్తి పడని వసంతాచార్యులు శ్రీలక్ష్మికి లభించాల్సిన న్యాయమైన స్థానం కోసం దగ్గరలోని వనానికి వెళ్ళి దైవాన్ని ధ్యానిస్తూ అన్నపానాదులను విడిచి వ్రతం ప్రారంభించాడు. ఆలయంలో ప్రధాన అర్చకుడు లేని కారణంగా జగన్నాథుని పూజాధికాలు సక్రమంగా జరగకపోవడంతో జగన్నాథుడు వసంతాచార్యుని అనుమానం తీర్చేందుకు వసంతుని ముందు ప్రత్యక్షమయ్యాడు. తాను లౌకిక సంబంధ బాంధవ్యాలకు అతీతుడునని, అందరిలోనూ అన్నింటా ఉంటూ అనన్యభావం కలిగి ఉంటానని వివరించాడు. కనీసం శ్రీలక్ష్మితోనైనా జగన్నాథుడు తనకు కనిపించాలని వసంతుడు పట్టుబట్టడంతో దైవం ఆ భక్తునికి వరం ప్రసాదిస్తుంది. శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు: వసంత, నీవు వీక్షించడానికి ఆరాటపడే శ్రీలక్ష్మి నీకు మరుజన్మలో కూతురుగా లభిస్తుంది. నీవు నిర్వహించిన అర్చన సేవల కారణంగా మరుజన్మలో నీవు శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తునిగా జన్మించి శ్రీరంగనాథునికి భక్తునిగా ప్రఖ్యాతి చెందుతావు. నీ భక్తినే నాపై అనురక్తిగా చేసుకుని నీ కూతురుగా పెరిగిన శ్రీలక్ష్మి నన్ను కీర్తిస్తూ ప్రబంధాన్ని రచించి తరిస్తుంది అని తెలిపాడు. అలా ఒక భక్తుని ఆరాటాన్ని తొలగించటం కోసం చూడికొత్తు నాచియార్ అవతరించిందని చెబుతారు. ఆండాల్ పసివయసులోనే పరిమళించిన వికసిత భక్తి కుసుమం. తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరులో నిరంతరం వటపత్రశాయికి మాలా కైంకర్యం చేసేవాడు విష్ణుచిత్తుడు. తులసీవనానికి భూమిని దున్నటానికి వెళ్ళాడు. భూమి దున్నుతూ ఉండగా అక్కడ శిశు భూమిలో కనబడింది. ఆ పసికూనను చూసి పరమ సంతోషంతో విష్ణుచిత్తుడు ఆమెను ఇంటికి తీసుకుని వెళ్ళాడు. పెంచమని భార్యకిచ్చాడు. ఆమె పసిబిడ్డకు గోదాదేవి అని నామకరణం చేసింది. గోదా అంటే భూమి. భూమి నుండి ఉద్భవించింది కనుకనే ఆమెకు గోదాదేవి అని పేరు పెట్టారు. ఆ పసిపిల్ల దినదిన ప్రవర్ధమానమగుచు అందరినీ సంతోషపెట్టేది. చిన్నప్పటి నుండి శ్రీమన్నారాయణుని మీద అమితమైన భక్తిని చూపెడుతూ ఉండేది. యుక్త వయస్సు వచ్చేసరికి శ్రీమన్నారాయణుని తప్ప వేరే వారి ఎవ్వర్ని వివాహం చేసుకోనని నిశ్చయించుకుంది. ఒకరోజు తండ్రి విష్ణుచిత్తుడు శ్రీవల్లిపుత్తూరులో వటపత్రశాయికి మాలా కైంకర్యం చేస్తూ ఉన్నాడు. అది చూసిన గోదాదేవి పరవశించిపోయింది. తండ్రి కట్టిన మాలలు తండ్రికి తెలియకుండా తన కొప్పుపై ధరించి నూతిలో తన సౌందర్యం చూసుకునేది, అద్దంలో చూసుకునేది. తిరిగి ఆ మాలలను యథాస్థానంలో పెట్టేసేది. ఒకనాడు తండ్రి ఇది చూశాడు. అది తప్పని భావించాడు. ఒకరోజు తీసుకువెళుతూ ఉండగా స్వామివారి మాలలో ఒక వెంట్రుకను గమనించాడు విష్ణు చిత్తుల వారు. అమ్మా గోదా, ఈ స్వామివారి మాలను నీవేమైనా ధరించావా అని అడిగాడు. లేదు అని అడ్డంగా సమాధానం చెప్పింది గోదాదేవి. గోదాదేవిని సున్నితంగా మందలించాడు విష్ణు చిత్తుల వారు.
అమ్మా, స్వామికి నిర్ణయించబడిన పూలదండను నీవు ముందర ధరించుట అపచారమమ్మా అని చెప్పాడు. ఆ రోజున కైంకర్యంకు వెళ్ళి స్వామివారికి మాలను సమర్పించకుండానే మిగతా కార్యక్రమాలు పూర్తి చేశాడు. ఇంటికి వచ్చి నిద్రించసాగాడు. ఆ రోజు రాత్రి వటపత్రశాయి నాకు మాలెందుకు వెయ్యలేదు విష్ణుచిత్త అని అడిగాడు. విష్ణుచిత్తుడు తన కూతురు చేసిందంతా అపరాధమని, తన కూతురుని మన్నించమని, ఆ రోజున మాల సమర్పించనందుకు జరిగినదంతా వివరంగా చెప్పాడు. కొత్తవి తయారు చేయుటకు సమయం లేకపోయిందని విన్నవించుకున్నాడు. వడపత్రశాయి చిరునవ్వుతో విష్ణుచిత్తుని చూసి ఇలా అన్నాడు. విష్ణుచిత్త, నీవు చింతించవలదు, సందేహించను వలదు. గోదాదేవి తాను ముందు దాల్చిన మాలకియే మేము అడుగుచున్నది. ఆమె కొప్పులో దాల్చని మాలికలు నాకు వద్దు. ఆమె విషయము మీకు తెలియదు. లక్ష్మీదేవియే ఈ లీలా విభూతి యందు భూలోకమున గోదాదేవిగా అవతరించింది అని వివరంగా చెప్పాడు రంగనాథుడు. గోదాదేవి యుక్త వయస్సు రాగానే గోపికలు కృష్ణుని యందు చూపిన అనురక్తి ఆమె యందు పడచూపింది. గోపికలు తమకముతో శ్రీకృష్ణుని కొరకు కాత్యాయన వ్రతం ఆచరించారని వినగా ఆమెకు కూడా వటపత్రశాయి యందు అటువంటి అనురక్తి కలిగింది. కృష్ణుడున్న మధురా యమునలో జలక్రీడలాడుట ఇవన్నీ మనసులో ఊహించుకుని ధనుర్మాసంలో తోటి బాలికలతో స్నానం చేసి వటపత్రశాయి దేవాలయము శ్రీకృష్ణుని గృహమునకు చెల్లెలను తీసుకుని వెళ్ళి వటపత్రశాయిని శ్రీకృష్ణునిగాను తాను ఒక గోపనాంగగాను భావించి స్వామికి ధూప దీప నైవేద్యములతో దినదినము ఒక్కొక్క పాసురమును తమిళ భాషలో వ్రాసి వటపత్రశాయికి సన్నిధికి పంపేది. ప్రతిరోజు సన్నిధిలో పాడుతూ చెల్లులతో కాత్యాయని వ్రతము చేయించింది. ఒక రోజున తన తండ్రిని 108 దివ్య తిరుపతులలోని మూర్తుల కళ్యాణ గుణములను చెప్పవలసిందిగా కోరింది. పెరియాళ్వారు చక్కగా వివరించారు. ఆ వర్ణనలను వింటుంటే శ్రీరంగమున వేంచేసి ఉన్న శ్రీరంగనాయకుని మహదైశ్వర్యాన్ని, విభూతి సౌందర్యమునకు ముగ్ధురాలైంది. ఆయనను వివాహమాడదలిచింది. గోదాదేవికి శ్రీరంగనాథునికి వివాహం ఎట్లా జరుగుతుందని విష్ణుచిత్తుడు వ్యాకులత పడ్డాడు. వటపత్రసాయికి మొరపెట్టుకున్నాడు. వటపత్రసాయి ఇలా అన్నారు, నీ కుమార్తెను శ్రీరంగనాథుని సన్నిధికి కొనిపుమ్ము అని ఆదేశించాడు. శ్రీరంగనాథుడు ఆ రోజు రాత్రి విష్ణుచిత్తుని కలలో కనిపించి, నేను నీ పుత్రికను వివాహమాడెదను, సిద్ధముగా నుండుము అని చెప్పాడు.
మరుసటి దినమున శ్రీరంగనాథుని ఆజ్ఞ మేరకు ఆయన భక్తులు, అర్చకులు మేళతాళాలతో విష్ణుచిత్తుని వద్దకు వచ్చి గోదాదేవిని విష్ణుచిత్తుని శ్రీరంగనాథుని కోరికపై పల్లకిలో శ్రీరంగానికి తీసుకుని వెళ్లారు. ఆ దినమున స్వామి ఆజ్ఞ చొప్పున శ్రీరంగనాథుని అర్చా విగ్రహమునకు గోదాదేవినిచ్చి వివాహం చేశారు. గోదాదేవి స్వామిని సేవించుట అందరూ చూచుండగా శ్రీరంగనాథుని గర్భాలయంలోనికి పోయి శ్రీరంగనాథునిలో లీనమైపోయింది. శ్రీరంగనాథుడు విష్ణుచిత్తుని చూసి, నీవు దిగులు చెందకు అని ఆయనకు గౌరవ పురస్కారములుగా తిరుప్పరి పట్టము, తోమాల, శ్రీశటగోపము ఇచ్చి ఇతర సంస్కారములు జరిపి పంపించాడు. గోదాదేవికి ఆండాల్ని, చూడి కొత్తమ్మాల్ అని పేర్లు ఇచ్చారు. గోదాదేవిని 12 మంది ఆళ్వారుల్లో చేర్చారు. ధనుర్మాసంలో ఆమె ప్రతిరోజూ రచించి పాడిన తిరుప్పావై పాసురాలు జగద్విఖ్యాతి నొందాయి. అన్ని వైష్ణవాలయాల్లోనూ ధనుర్మాసంలో ప్రతి ఏటా అత్యంత భక్తితో ప్రజలందరూ 30 రోజులు పాసురాలను పాడుచూ ఉంటారు. ఆమె తిరుప్పావై నాచ్యార్ తిరుమొళి 143 పాసురాలు జగద్విఖ్యాతమైన అందరి చేత స్తుతింపబడుచుంది. తిరుప్పావై దివ్య ప్రబంధమే. 30 రోజులు పాడినవి మేలు పలుకులు, మేలుకొలుపులు. ఒక రోజున విష్ణుచిత్తుడు గోదాదేవి వెనకాల శ్రీవిల్లిపుత్తూరులోని శ్రీకృష్ణాలయంన ప్రవేశించారు. గోదాదేవి నిశ్చల చిత్తంతో శ్రీకృష్ణుని ధ్యానిస్తూ ఉంది. మీరు సర్వాంతర్యాములు, 108 దివ్య తిరుపతుల్లోనూ మీరే ఉన్నారు కదా స్వామి. ఇచ్చట మీరు శ్రీకృష్ణులు, శ్రీరంగంలో శ్రీరంగనాయకులు. మీరే శ్రీరంగనాథులైనా నన్ను మీ దేవిగా పరిణయమాడి చూడండి. మీకు 100 కప్పులు చక్కెర పొంగలి, 100 కప్పులు వెన్నను సమర్పించుకొందును అని మొక్కుకున్నదట. శ్రీరామానుజుల వారు తమ సంచారంలో శ్రీవిల్లిపుత్తూరులో శ్రీకృష్ణుని సందర్శించారట. శ్రీకృష్ణులకు ఈ విధంగా విన్నవించుకున్నారట. స్వామి జగత్పిత, మా సోదరి ఆండాలమ్మ శ్రీరంగనాథుడుగా స్వీకరించిన మీకు 100 కప్పులు చక్కెర పొంగలి, 100 కప్పులు వెనను సమర్పించుకుందునని చెప్పిందటగా. ఆమె మొక్కు తీరకుండా నుండకూడదు. నేను ఇప్పుడు మీకు ఆమె సోదరునిగా ఆమె మొక్కును చెల్లించుచున్నానని 100 కప్పులు కాదు, 100 కుండల చక్కెర పొంగలిని, 100 కుండల వెన్నను శ్రీవిల్లిపుత్తూరు వటపత్రసాయి శ్రీకృష్ణులకు సమర్పించి అందరి భక్తులకు ఆ ప్రసాదాన్ని పంచిపెట్టారట.
ఆ దినము నుండి శ్రీరామానుజుల వారు గోదాగ్రజులుగా ప్రసిద్ధి చెందారు. ఇదండి గోదాదేవి పూర్వజన్మ రహస్యం. విష్ణుచిత్తుల వారికి గోదా జన్మించడానికి అసలైన కారణం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.